Hi friends, welcome back to our channel. ఈ వీడియో వచ్చేసి నిన్నటి వీడియో అండి. నిన్న పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత, మా హస్బెండ్ కూడా డ్యూటీకి వెళ్ళిన తర్వాత ఇంకా నేనైతే ఇంట్లో పనులన్నీ చేసుకున్నాను అనమాట. గిన్నెలు తోమేసి పప్పు అయితే నానబెట్టేసాను ఇడ్లీ కోసం. ఇంకా బట్టలు కూడా ఉతికేసి ఆరేసాను. ఇంకా నేను కూడా స్నానం చేసేసి ఇంకా మిషన్ పెడదామని చెప్పి ఇంకా చీరలు అయితే ఉన్నాయండి ఫాల్స్ వేయాల్సినవి. ఈ చీర ఆన్లైన్లో అంట, చాలా బాగుంది. ఇంకా వీటి కోసం ఫాల్స్ లైనింగ్స్ అయితే మనల్ని తీసుకోమన్నారు. ఇంకా అవి అయితే నేను తెప్పించాను. ఇంకా ఏ చీరకి ఆ చీర తీస్తున్నాను అనమాట. దానికి మీటర్ లైనింగు ఫాల్స్, ఇంకా 4 చీరలకి లైనింగ్లు ఫాల్స్ అన్నీ తెప్పించేసాను. ఇంకా వాటి దారప్రీలు కూడా మ్యాచింగ్ అవి తీసుకుని ఇంకా శారీస్ ఫాల్స్ అయితే వేస్తున్నాను అనమాట. ఈ చీర చాలా బాగుంది. ఆన్లైన్లో అంట చాలా తక్కువకే వచ్చిందంట. ఇప్పుడైతే కాస్ట్ ఎక్కువగానే ఉందంట. ఇంకా చాలా చీర అయితే చాలా బాగుంది, నాకైతే బాగా అనిపించింది. ఇంకా ఒక చీర తర్వాత ఇంకా ఈ 3 చీరలు ఫాల్స్ వేసేసి ఈ బ్లౌజులు అయితే కటింగ్ చేసి పెట్టేసుకుంటే ఈరోజు ఇంకా రేపైతే పని అయిన తర్వాత ఇంట్లో పని మొత్తం చేసేసుకుని ముందు బ్లౌజులు అయితే కుట్టేయచ్చు. ఇంకా ముందు మనం కట్ చేసి పెట్టేసుకుంటే ఇంకా నెక్స్ట్ డే ఫాస్ట్గా కుట్టేస్తాం, అంత గమ్మున అయిపోతాయి అన్నమాట. స్టిచ్చింగ్ అయితే అంత ఎక్కువ టైం అయితే పట్టదు. ఇంకా శారీస్ అయిన తర్వాత నేను లంచ్ చేసేసి ఇంకా బ్లౌజులు అయితే కటింగ్ చేసేసానండి. ఇంకా 4 అయ్యింది. ఇంకా అప్పుడైతే పప్పు అయితే రుబ్బేసి ఇడ్లీ రవ్వ అయితే కలిపేసి వంట అయితే చేసాను. కోడిగుడ్డు పుల్లడి చేసి పిల్లలు వచ్చేసరికి ఇంకా వాళ్ళైతే 6కి వస్తారు పిల్లలు. వాళ్ళు వచ్చిన తర్వాత ఇంకా స్వీట్ కార్న్ అయితే ఉడకబెట్టేశాను. ఇంకా వాళ్ళకి ఇచ్చేసాను అనమాట చెరుకోటి. ఇంకా వాళ్ళైతే స్నాక్స్ తినేసి హోంవర్క్స్ రాసుకున్నారు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you.